Sriramulu అనే ఒకటో వార్డు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నాకు ఒకటో వార్డుకి టికెట్ ఇవ్వడం జరిగింది. మా ఒకటో వార్డులో ప్రాబ్లాలు 109 సీసీ రోడ్లు, నేను ఏ సమస్య ఉన్నా కానీ పరిష్కారం చేస్తానని, ఇమ్మీడియట్గా దానిపై చర్య తీసుకుంటానని, ప్రజలు నాపై నమ్మకంతో ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా. నేను ప్రజల ఎన్నంటూ ఎల్లకాలము ఉంటానని, సపోర్ట్ వాళ్ళు ప్రజల సపోర్టు నాకు కావాలి. బీజేపీకి కమలపు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ఏ వరకున్నా, ఏ పని ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా నేను ప్రజల కోసం చేస్తా అని మాటిస్తున్నా. ఎల్లకాలం ప్రజలు ఎన్నెంతుగానే ఉంటా అని మాటిస్తున్నా. నేను 15 సంవత్సరాలుగా చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీకి వెళ్ళి. నన్ను గుర్తించి మన ఆచార్య గారు నాకు సీట్ ఇవ్వడం జరిగింది ఫస్ట్ వార్డు నుంచి. సేల్స్ కోసం నేను మా ఫస్ట్ వార్డులో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ లైన్ చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. గత ప్రభుత్వాలు అభివృద్ధి చేయక వదిలేసిన పనులు దాన్ని మనం అభివృద్ధి చేస్తామని ప్రజలు నా మీద నమ్మకంతో భరోసాతోటి మనల్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నారు. నేను ఎల్లకాలము వాళ్ళెమ్మడి ఉంటానని వాళ్ళకు మాటిస్తున్నా. గెలిచిన ఇమ్మీడియట్గానే సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ లైన్ కానీ, కరెంటు స్తంభాలకు లైట్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్ల కోసం కానీ కొట్లాడి మరీ కొట్లాడి ప్రభుత్వంతో కొట్లాడి తీసుకొచ్చి చేపిస్తానని నేను చేయాలని మాటిస్తున్నా. ఖచ్చితంగా మాటిస్తున్నా ప్రజలకి, మా వార్డు వాళ్ళకి. ప్రజలందరూ భారీ మెజార్టీతోటి బీజేపీ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నా. నేను గెలిచిన ఇమీడియట్గానే ప్రజలకు ఏమేమి కావాలో బచ్పన్ స్కూల్ బ్యాక్ సైడ్ కానీ, ఆ ఒకటో వాళ్ళ ఏ ప్రాబ్లం ఉన్నా నేను పని చేపించి తీరుతానని కోరుకుంటున్నా. నమస్తే. బీజేపీ జై బీజేపీ, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆచరణ గారి నాయకత్వం, ఆచరణ గారి నాయకత్వం, రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాంభూపాల్ రెడ్డి నాయకత్వం.
జై బీజేపీ, జై బీజేపీ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.